ఇక Kamal Hassan హీరోగా టాప్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన ఇండియన్ టూ చిత్రం జూలై పన్నెండున విడుదల కాబోతుంది. ఇక భారీ బడ్జెట్తో నిర్మించిన ఇండియన్ టూ పై ట్రేడ్లోనే కాదు, కమల్ అభిమానుల్లో, పాన్ ఇండియా ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఇక అలనాటి భారతీయుడు చిత్రానికి సీక్వెల్గా ఈ మూవీ వస్తోంది. ఇక అన్యాయంపై యుద్ధం చేసే సైనాపతిగా కమల్ హాసన్ క్యారెక్టర్లోని వేరియేషన్స్ కి థియేటర్స్ దద్దరిల్లడం ఖాయం. ఇక భారతీయుడు టూ ట్రైలర్లోకి వెళితే ఊరూరా ఇది చదువుకు తగ్గ జాబ్ లేదు, జాబుకు తగ్గ జీతం లేదు, కట్టిన పన్నుకు తగ్గట్టు సదుపాయాలు దొరకడం లేదు, దొంగలించేవాడు దొంగలిస్తూనే ఉంటాడు, తప్పు చేసేవాడు తప్పు చేస్తూనే ఉంటాడు అనే వాయిస్ ఓవర్తో అసలు దేశంలోని ప్రస్తుత పరిస్థితులన్నీ చూపిస్తూ ట్రైలర్ మొదలవుతుంది. ఇక అవినీతిని అంతం చేయాలంటే సైనాపతి రావాల్సిందే అంటూ యూత్ మొత్తం సైనాపతి కోసం సోషల్ మీడియా క్యాంపెయినింగ్ నిర్వహిస్తుంది. ఇక సిద్ధార్థ్ యూత్ ని వెంటబెట్టుకుని అన్యాయాలను అరికట్టాలంటూ ధర్నాలు చేస్తూ వీళ్ళందరినీ చీల్చి చెండాడే హంటింగ్ డాగ్ రావాలి అంటూ ఆవేశంతో అంటాడు. ఇక ఇది రెండో స్వాతంత్ర పోరాటం, గాంధీజీ మార్గంలో మీరు, నేతాజీ మార్గంలో నేను అంటూ కమల్ ఎంట్రీ అదిరిపోతుంది. ఇక టామ్ అండ్ జెర్రీ ఆట మొదలైంది, మియావ్ అంటూ కమల్ హాసన్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్ కి ఫిదా అవ్వాల్సిందే. ఇక సింగిల్ వీల్ స్కూటర్ పై కమల్ హాసన్ కనిపించగానే థియేటర్స్ లో విజిల్స్ పడాల్సిందే, ఎందుకంటే ట్రైలర్ లో ఆ సీన్ హైలైట్ గా ఉంది కాబట్టి. ఇక సైనాపతిగా పలు గెటప్స్ లో కమల్ హాసన్ చేసిన యాక్షన్ కి గూస్ బంప్స్ రావాల్సిందే. ఇక ఇండియన్ టూలో ఎస్జే సూర్య విలన్ పాత్రలో డిఫరెంట్ గా కనిపించాడు. ఇక ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం కమల్ యాక్షన్ సీన్స్ కానీ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్ కానీ చాలా కొత్తగా ఉంది. ఇక యాక్షన్ సీన్స్ అయితే చెప్పనక్కర్లేదు, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి. ఇక కమల్ హాసన్ ని డిఫరెంట్ గా చూపించాడు శంకర్. ఇక మొత్తానికి ఇండియన్ టూ ట్రైలర్ ఆకలితో ఉన్న కమల్ అభిమానులకి ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.